నేను ఇక్కడ ఉన్నాను కదా, నీ మొగుడు ఏం చేసుకుంటాడో రాలే నా దగ్గరికి అని ఏమమ్మా గొప్ప గొప్ప ఆ మాటలే రావు నాకు, అట్లా మాట్లాడతారు సార్. మేము ఈడే ఉండాలా లేదా? ఈ సార్ వాళ్ళు ఏమైనా కేసు తీసుకోలేకపోతే నేను ఏమైనా చేసుకొని చచ్చిపోయేది మాత్రం.
మాకి చాలా గోర్రిస్తుంటారు సార్. ఈడు వచ్చి మా పాప చిన్న పిల్లోని ఎత్తుకొని, నా మనమని ఎత్తుకొని మేము ఉంటాము. అవి బాణాలు ఇడుస్తుంటే ఇడతండప్ప పిల్లోడు ఎదపడుతుంటాడు, ఇందుకు ఏంటికి ఇడుస్తారు, ఈటికి అయిపోయింది కదా అని మాట్లాడితే గానీ, నీవు ఏమిటిరా ఇంత గురించి నీవు బాణాలు ఇడిస్తే మా ఇంటికాడ మామ ఇడుచుకుంటాం, నీకేమంటే పిల్లోడు ఎదబడుతుంటాడు, చిన్న 2 సంవత్సరాల పిల్లోడు, ఇంత ఘోరంగా మీరు బాణాలు కొడితే పిల్లోనికి హార్ట్ ప్రాబ్లం ఉంది, మాకు లేక లేక 7 నెలలు పుట్టినాడు, మీకు ఘోరంగా అట్లే బాణాలు కొడతారంటే గానీ మీరు ఇంటరు కదరా అంటే, మా ఇంటి ముందర మేము కొడతాం రా, నీకేమైంది ఇప్పుడు, మేము తెల్లవారు కొడతాం, మాకేం సంబంధం అనేటట్లు మీరు మాట్లాడి నీవు ఇంత మా ఏం చేసుకుంటావు చేసుకోపోరా అని ఇట్లా ఘోరంగా మాట్లాడి దబాయించి ఒక్కరు కాక నలుగురు ఐదు మంది వచ్చి కొట్టినారు. కొట్టిన తర్వాత ఆడపిల్లలు వచ్చి, ఏ నీ మూకు నా బట్ట, నీ మూకోడు, నీ పెండ్లంని, నీ కాళీని పంపి నా కొడుకులతో నీ మన్మలతో రాండి, ఏమంటే ఆమెను ఘోరంగా మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు. మా బతకలా వద్ద ఉండేది మాది ఒకటే ఇల్లు, ఈడు ఉండేది ఒక ఇల్లుకి మమ్మల్ని బతికించలేరు. వీటికి 20 సంవత్సరాలు ఆయా మాకు అంతోటు రిస్క్ ఇస్తుండారు. వాళ్ళతో న్యాయం వేసి, వీళ్ళతో న్యాయం వేసి, ఎవరు మాకు న్యాయం చేయలేదు. మాకు ఇప్పుడు న్యాయం కావాలా, మాకు న్యాయం ఇప్పుడు ఖచ్చితంగా ఈ న్యాయం మాకు జరిపిస్తే, మాకు లేకుంటే మేము ఏమన్నా చేసుకొని చస్తాం అంతే. అంత ఘోర అంటే అంత ఘోర అయిపోయింది మాకు. ఇది లాస్ట్ టైం. మాకు చాలా అంత ఘోర ఇస్తారు. మాకు ఉండేది ఇద్దరు కొడుకులే. ఇద్దరు కొడుకులకి నా మొగుడు అమాయకుడు, ఈ పిల్లోడికి మాటలు రావు, ఉండేదే నా కొడుకు ఒక్కడు. ఇంతోట వాళ్ళు 20 మంది ఉండరని చాలా ఘోరంగా వచ్చి వాళ్ళతో న్యాయం వేసేది, వీళ్ళతో న్యాయం వేసేది, మాకు అదంత అవసరం లేదు. రేపొద్దున్న నా కొడుకులకి ఏమన్నా కానీ వీళ్ళు చేస్తారు అనేది మాకు భయము. మాకు అంతోట భయము. యాటికి పోతే కానీ, మా పిల్లలు బయటకు పోతే కానీ మాకు భయము. ఏమన్నా జరిగితే అంటే వీళ్ళ మీద మాకు కంప్లైంట్. వీళ్ళు మాత్రం అంతోటు ఏ సంపండ్రా, వాళ్ళని ఏం చేస్తారు, వాళ్ళు ఎరక నాయన్లు, వాళ్ళు ఏమి ఎరకలంతా మాకు ఏమి, వాళ్ళ నాయన్లు ఏం చేస్తారు, ఉండేది ఇద్దరు. ఆ నాయన్లు ఏమి తొంత పడతారు ఆ నాయన్లు. వాళ్ళ లెక్క పెద్ద కుర్తేని మనం ఇది చేసలేము. మాకు అదంత అవసరం లేదు, మాకు న్యాయం కావాలా. మాకి కంప్లైంట్ పెడితే పోయినాము, రాసిచ్చినాము, ఇంకా కంప్లైంట్ ఏం తీసుకోలేరు సారు. మాకు న్యాయం కావాలి చూడు సారు. నా కొడుకులే ఇంటికి మెట్లు దూరబడి నా కొడుకు ఎట్లంటే అట్లే మాట్లాడినారు. ఇంత ఘోరంగా మాకు ఎప్పుడే కానీ వాళ్ళ నుంచి మాకు ప్రమాణం ఉండదు. వాళ్ళు ఏమన్నా చేస్తారనేది మాకు భయము.
అంతే చూడు సార్, మాకు న్యాయం కావాలి. దీనివల్ల మాకు న్యాయం చేసినే మీకు కాలు చేసి మొక్కుతాము. నా కొడుకులకి మా ఉండదు, ఇది ఒకే ఇల్లే మాది. మా ఎరకనాయండ్లు, ఆ కరుణాయండ్లు వాళ్ళు ఏం చేస్తారు? చేస్తుండండ్రా ఇట్లానే మాట్లాడాల వాళ్ళు. ఉండేది ఒక్కళ్ళనే. రాత్రి 8 గంటలప్పుడు అంత వచ్చి 10-20 మంది ఇక్కడ ఆడపిల్లలు వచ్చి, ఆడపిల్లలు వచ్చి ఘోరంగా మాకు ఇంటికి వచ్చి ఇది చేసినారు. అయిపోయి వాళ్ళ నుంచి మాకు చాలా భయం చూడు సార్. మీరు ఏం చేస్తారో మాకు న్యాయం చేయాలి అంతే. ఈ న్యాయం మాకు కావాలా చూడు సారు, లేకుంటే మాకు భయము. ఇది ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే. మీరు తీసుకుంటే సరే, లేకుంటే మేము ఏమైనా చేసుకొని సస్తాం చూడు. మీ మీదే కంప్లైంట్ పెట్టమని చచ్చుదాము. మాకు న్యాయం కావాలి. ఇంత ఘోరంగా మా చేస్తారంటే ఈ దింతన 5-10 సూర్లు, 10-15 తూర్లు, 20 ఏండ్లు అవుతుంది, 20 సంవత్సరాలు పోనీలే పక్కల ఇంట్లో ఇట్లే న్యాయం చేస్తారు. ఆ న్యాయం ఈడి న్యాయం ఎంత చేసా గానీ మేము అయితే గానీ ఇంటిమే పక్కల పక్కల బాగుండాలి, పోన్లే సర్దుకుందాం అని వాళ్ళతో మాట్లాడేది, వీళ్ళతో మాట్లాడేది అంత అనుకూలం ఉంటే గానీ రాత్రి వచ్చి అంతోటి ఇల్లు మెట్లు ఎక్కి వాళ్ళు కొట్టేకి అంత ధైర్యం వస్తే మరి యాటికి పోవాలి మనం సాయాల ఉండేది ఒక ఇల్లు. అంత ఘోరంగా మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడేది. నీ కొడుకు మూకు నా బట్టలతో నీవు ఏం కాపురం చేస్తావు రా అనేది. ఈ ఆడి పాప ఈ బట్టలు పిండేకి లేదు. 20 మంది వచ్చి కూర్చుంటారు ఇక్కడ. 20 మంది వచ్చి కూర్చుంటే రాత్రి 10 గంటలు 12 గంటల వరకు మేము ఉండాలా లేదా? మేము పోతాము, గంపలు అమ్మేకి సామాన్లు అమ్మేకి పోతుంటాము. ఇటు ఇంటికాడ ఎవరు ఆడవాళ్ళు ఉండకూడదా? ఇంత ఘోర వాళ్ళు 20 మంది ఇట్లా వస్తుంటారు పోతుంటారు. ఈడు ఆయాల వరకు 10 గంటల వరకు 11 గంటల వరకు ఈడ అవసరమా? వాళ్ళు ఏం చేస్తారో ఆ పని సప్లైర్ కాడ ఉండేది. ఈడ బట్టలు పిండుతుంటది ఆ పాప. ఇట్లే ఇట్లు పోయిరేమో ఇట్లు వచ్చిరేమో. ఆడవాళ్ళు ఎవరు ఉండకూడదా? మనం బతకూడదా? మర్యాదస్తులు మర్యాదస్తులు ఉండకూడదా? మేము ఏం లేని వాళ్ళు, మనం తెచ్చుకొని తినేవాళ్ళు, మేము వ్యాపారం పోతాము. ఉండేది పిల్ల, ఈ నోరు లేని పిల్లోడు ఉంటాడు ఇంటికాడ. ఎవరు ఉంటాం సార్? మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఈ న్యాయము ఎవరెవరెవరు పట్టించుకోలేరు. మా వాళ్ళు అనేది కొద్దిగానే లేదు. ఇది మాత్రం న్యాయంగా కావాలి చూడు సార్ మాకు. చాలా నా కొడుకులు ఇప్పుడు ఏమున్నది ఇక దిక్కు నాబట్టి వీనికి ఏమంటే అట్లే మాట్లాడతారు. మూకోడు వాడేం చేస్తాడు? ఈ నా కోడలు అట్లా అట్లా మాటలు తిట్టినారు.
సోమవారం నాడు గణేష్ సర్కిల్ ఏరియాలో ఒక ఎరుకుల కుటుంబం మీద దాడి జరిగింది. ఇక్కడ వీళ్ళు గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నారు. ఆ 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎన్నో బాధలు పడుతున్నారు. కానీ పోనీలే తెలుసుకుంటారు తెలుసుకుంటారు అని చెప్పి ఇన్ని రోజులు వేచి చూశారు. బట్ ఏమన్నా ఏం జరిగిందంటే, చిన్న పిల్లోడు ఉన్నాడు, బాణాలు కాల్చేద్దండి అని రిక్వెస్ట్ చేసినందుకు, ఏ ఎరకలు నా కొడకల్లారా, మా ఇంటికాడ మేము బాణాలు కాల్చుకుంటే నీకేమలే, రాత్రంతా కాలుస్తాం, మేము పిక్కుంటావలే అని అసభ్య పదజాలంతో దూషించినారు. సో మేము ఇప్పుడు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాయలసీమ ఇన్ఛార్జ్ సూర్య గారు, కర్నూలు జిల్లా గౌరవ అధ్యక్షుడు సునీల్ కుమార్ అని నేను వీళ్ళని పరామర్శించడానికి వచ్చాము. వీళ్ళు చెప్తున్న మాటలు వింటుంటే మనసు చాలా కలత చెందింది. సో దయచేసి గౌరవనీయులైన ఎస్పీ గారు, ఆదోని డిఎస్పీ గారు, ఆదోని 1 టౌన్ సిఐ గారు దయచేసి వీళ్ళకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే వీళ్ళు ఒక్కరే ఉన్నారు ఇక్కడ. వీళ్ళని ఎట్లా తిరిగి వీళ్ళని వెలివేయాలి, ఈ ఏరియాలో వీళ్ళు ఉండకూడదు, ఎరకులలో మన ఇంటి మధ్యలో ఉండకూడదు అని ఒకే ఒక్క కారణం చేత వీళ్ళని చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. పాపం ఈ అబ్బాయికి మాటలు రావు.
అనరాని మాటలని చాలా ఇబ్బంది పెట్టినారు. ఆ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషిని కూడా చూడుకోకున్నట్ల ఎదల మీద, చెస్ట్ మీద కొట్టినారు. ఎమ్మెల్సీ కూడా అయ్యింది. సో మేము ఏం కోరుకుంటున్నామంటే ఖచ్చితంగా దీనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి బాధితులకు న్యాయం చేయాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాము. నా పేరు సునీల్ కుమార్, నేను ఎన్టీఎఫ్ కర్నూలు జిల్లా గౌరవ అధ్యక్షుడిని.
ఈరోజు కర్నూలు జిల్లా ఆదోనిలో గణేష్ సర్కిల్ అనే ఏరియాలో ఒక ఎరకుల కుటుంబంపై వాల్మీకి సోదరులు దాడి చేశారని చెప్పి నాకు ఫోన్ రాగానే నేను వాళ్ళని పరామర్శించడానికి గణేష్ సర్కిల్కి వాళ్ళ కుటుంబంకి వెళ్ళి విచారణ చేయగా, వాల్మీకి సోదరులంతా కలిసి రామన్న అనే వ్యక్తి, ఆయన కొడుకులు, ఇద్దరు కుమారులు, కోడలు, భార్యని బోయ సోదరులకు సంబంధించిన బోయ వ్యక్తులు కలిసి దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు చెప్పే విషయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఇది ముమ్మాటికి కుల వివక్షతోనే ఈ దాడులు జరుగుతున్నాయి. కేవలం ఒక కుటుంబంపై దాదాపుగా 20 మంది దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి దాడులు ఇక మీదట జరగకుండా జిల్లా ఎస్పీ గారు కానీ, ఆదోని డిఎస్పీ గారు కానీ, వన్ టౌన్ సిఐ శ్రీరామ గారు కానీ వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాయలసీమ ఇన్ఛార్జ్ సూర్య నేను డిమాండ్ చేస్తున్నాను. ఇలాంటివి ఇక మీదట జరగకుండా వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి చట్టాలపైన అవగాహన కల్పించాలని చెప్పి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ద్వారా డిమాండ్ చేస్తున్నాను.